Welcome to Kanuka TV. జీఎస్టీ తగ్గింపుపై మోడీకి పాలాభిషేకం. బీజేపీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఆధ్వర్యంలో యూసఫ్గూడ డివిజన్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుండి లేబర్ అడ్డా వరకు ర్యాలీ నిర్వహించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశ ప్రజలకి దసరా, దీపావళి కానుకగా జీఎస్టీ తగ్గింపు చేసినందుకు కృతజ్ఞతగా మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు లంకా దీపక్ రెడ్డి, ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ అధ్యక్షులు బరిగల జ్ఞానేశ్వర్, పులి రామ్మోహన్, ప్రేమ్ కుమార్, బడుగు సతీష్, చంద్రశేఖర్, సత్యనారాయణ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సామాన్య ప్రజలని దృష్టిలో ఉంచుకొని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క జిఎస్టిని middle and lower middle class వాళ్ళకి, ముఖ్యంగా వాళ్ళకి ఏ విధంగా చేస్తే, జీఎస్టీ తక్కువ చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క దివాళీ దసరాకి బహుమతిగా తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము ఈ యొక్క కృష్ణానగర్ ఏరియాలో దుకాణాల దగ్గరికి పోయి, షాప్ల దగ్గరికి పోయి, వాళ్ళకి కస్టమర్ల దగ్గరికి పోయి ఈ యొక్క
ఊరట కలిగించే విధంగా అన్ని దేశమంతా కూడా సామాన్య ప్రజలు లబ్ధి పొందే విధంగా పప్పుల మీద, ఉప్పుల మీద, సబ్బుల మీద, మనం వాడుకునేటువంటి నిత్యావసర వస్తువుల పైన, అన్నిటిపైన జిఎస్టీని 28% నుంచి 5 శాతానికి తగ్గించినందుకు గాను మనం మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు దీపక్ రెడ్డి గారు ఊరట కలిగించే విధంగా.